జహీరాబాద్ నియోజకవర్గంలో శుక్రవారం బీజేపీ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ సుడిగాలి పర్యటన చేశారు. బీజేపీ రాష్ట్ర నేత మాజీ డీసీసీబీ చైర్మన్ ఎం జైపాల్ రెడ్డితో కలిసి పాటిల్ గ్రామాలను చుట్టుముట్టి ప్రచారం నిర్వహించారు. బీజేపీకి అనుకూలంగా కార్యకర్తలు నినాదాలు దద్దరిల్లాయి. పల్లెల్లో బాజా భజంత్రీలతో కాషాయ దళానికి ఘన స్వాగతం పలికారు. సీనియర్ నాయకులు ఉమాకాంత్ పాటిల్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ కు చెందిన జారసంఘం ఎంపీటీసీ రజనీ ప్రియా సంతోష్ తమ టీంతో కలిసి బీజేపీలో చేరగా బీబీ పాటిల్ పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ మాట్లాడుతూ దేశ రక్షణ మోడీజీకే సాధ్యమన్నారు. దేశం ప్రగతి పదంలో దూసుకుపోతుందని వివరించారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం హ్యాట్రిక్ సాధిస్తుందన్నారు. బీజేపీకి ఓటు వేసి మూడోసారి తనను గెలిపించాలని ప్రజలకు కోరారు. జహీరాబాద్ పార్లమెంట్లో కాషాయ జెండా ఎగరవేసి నరేంద్ర మోడీకి సీటును గిఫ్ట్గా బహుకరిద్దామని రాష్ట్ర నేత జైపాల్ రెడ్డి అన్నారు. దేశం కోసం బీజేపీకి ఓటు వేయాలని ఆయన అభ్యర్థించారు. ఈ ప్రచార కార్యక్రమంలో బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ జనార్దన్ రెడ్డి, మాజీ సీడీసీ చైర్మన్ ఉమాకాంత్ పాటిల్, నాయకులు శ్రీనివాస్ గౌడ్, గోవర్ధన్ రెడ్డి, విజేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.